హలో హాయ్ అండి, welcome to Kranthi cuisine cooking channel. వేసవి స్టార్ట్ అయిపోయింది కాబట్టి చల్ల చల్లగా ఈరోజు మట్కా కుల్ఫీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. అలాగే టేస్ట్ అయితే సూపర్గా ఉంది, ప్రతి ఒక్కరూ ట్రై చేయొచ్చు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో 1 లీటర్ పాలు వేసుకొని చక్కగా వేడి చేసుకోండి. నేను ఇక్కడ పాల ప్యాకెట్ పాలు వాడుతున్నానండి. ఈ పాలు ఇలా మరుగుతూ ఉండగా ఒక గుప్పెడు కాజు అలాగే బాదం కాస్త వేడి నీళ్ళలో వేసుకొని పొట్టు తీసి పెట్టుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని చక్కగా పౌడర్ లాగా చేసుకోండి. చూసారు కదా, ఇలా పౌడర్లా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వేడి పాలను తీసుకొని ఒక బౌల్లో వేసుకొని దాంట్లో నేను కుంకుమ పువ్వు వేసుకొని ఒకసారి చక్కగా కలిపేసుకోండి. ఇది కలర్ కోసం మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో మనం ఏదైతే పౌడర్ రెడీ చేసి పెట్టుకున్నామో అది వేసుకోండి. అలాగే 3/4 కప్పు పంచదార, మనం పక్కన పెట్టుకున్న కుంకుమ పువ్వు పాలు, ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చక్కగా పాలన్నిటినీ కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కనీసం పాలు 10 నిమిషాల పాటు గ్యాస్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూశారు కదా, పాలు అనేవి ఇలా చిక్కబడడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కడాయిని పక్కన పెట్టేసుకోండి చల్లారేంత వరకు. ఇలా చల్లారిన తర్వాత ఇంకా కాస్త చిక్కబడుతుంది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి చక్కగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక మట్టి పాత్రలో మనం చేసుకున్న లిక్విడ్ ఏదైతే ఉందో వేసుకోండి. పైనుంచి కాస్త సన్నగా కట్ చేసి పెట్టుకున్న కాజు, బాదం, అలాగే కుంకుమ పువ్వు కూడా పెట్టేస్తున్నాను. నాకు ఈ 3 బౌళ్ళు అయ్యాయండి. వీటిని ఒక నైట్ మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. చూసారు కదా, ఒక నైట్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత చూడటానికి ఎంతో చక్కగా కనపడుతుంది కదా. మనం పైనుంచి వేసుకున్న కుంకుమ పువ్వుతో కలర్ఫుల్గా కనపడుతుంది. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. మన ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. బయట నుంచి కొనడం కన్నా ఇలా మనం ఇంట్లోనే ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకొని తినండి. హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Ingredients డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చెక్ చేయండి.